కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. కర్త కర్మ క్రియ, రచన అబ్బూరి ఛాయాదేవి. ఇప్పుడు అతను ఇరకాటంలో పడ్డాడు. వనజ పంపిన అర్జీ కాగితాన్ని బట్టదాఖలు చెయ్యనూ లేడు, దాని మీద చర్య తీసుకోనూ లేడు. డైరెక్టర్ జనరల్కి నేరుగా అర్జీ పెట్టుకుని దాని కాపీని డైరెక్టర్కి పంపించింది వనజ. అయితే గత సంవత్సరం పొడుగునా వనజ చాలా అర్జీలు పెట్టుకుంది డైరెక్టర్ జనరల్కి, తనకి న్యాయం చేకూర్చమని, తనకి ఆఫీస్లో డైరెక్టర్ చేతుల్లో జరిగే చిత్రహింస ఆపు చేయవలసింది అని. ప్రతి అర్జీతో పాటు డైరెక్టర్ గౌరీశంకర్ వనజ మీద కక్ష మరింత ఎక్కువైందే కానీ తగ్గలేదు. మొట్టమొదటిసారి అంటే సంవత్సరం క్రితం వనజ ధైర్యం చేసి డైరెక్టర్ జనరల్ సారథికి తనకి జరిగిన అన్యాయాన్నంతా పూసగుచ్చినట్లు వ్రాసింది. తనకు రావాల్సిన ప్రమోషన్ను తనకు రాకుండా చెయ్యటం ఇది రెండోసారి అని, మొదటిసారి డైరెక్టర్ అతనికిష్టుడైన ఒక అతన్ని పైనుంచి వచ్చిన వాడిని సెలెక్ట్ చేశాడని, ఈసారి అతని కులం వాడిని చెప్పి తనకన్నా రెండేళ్లు జూనియర్ అయిన వాడిని సెలెక్ట్ చేశాడని, తనకున్న ఆరు సంవత్సరాల అనుభవాన్ని కాదని అనుభవం లేని వాడిని పైకి ప్రమోట్ చెయ్యటం అన్యాయమని, ఇదంతా చేసింది చాలక తన సెక్షన్ను మార్పించి ఆ సీనియర్ పోస్టుకి కొత్తగా సెలెక్ట్ అయిన తన జూనియర్ని కింద పని చెయ్యమని ఆదేశించాడని, ఈ చర్య మానసికంగా చాలా క్రూరమైనదని, కాబట్టి తనకి జరిగిన అన్యాయాన్ని సరిచెయ్యవలసిందని డైరెక్టర్ జనరల్కి వ్రాసింది వనజ. గౌరీశంకర్ సారథిని ఏదో పని మీద కలుసుకున్నప్పుడు వనజ సంగతి ఏమిటి, ఏం జరిగింది అని సారథి ఆరా తీశాడు. ఈ శంకర్ చాలా తేలిగ్గా కొట్టిపారేశాడు. ఆ వనజకి తెలివితేటలు శూన్యమని, ఏ బాధ్యత అప్పగించినా సక్రమంగా నిర్వర్తించలేదని, లేకపోతే తను మాత్రం పరాయి వాణ్ణి జూనియర్ని ఎందుకు సెలెక్ట్ చేస్తానని, తనే కాక సెక్షన్ బోర్డు అంతకీ వనజ మీద సదాభిప్రాయం కలగలేదని చెప్పి సెలెక్ట్ కాకపోవడం వనజ కర్మ, ఆ సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అన్నాడు తొనక్కుండా. గౌరీశంకర్ చాలా పేరు మోసిన డైరెక్టర్, తెలివైనవాడు, చురుకైనవాడు, ఎన్నో క్లిష్టమైన ప్రాజెక్టులని విజయవంతంగా సాధించినవాడు అని డైరెక్టర్ జనరల్ సారథికి తెలుసు. సరేనని ఊరుకున్నాడు వనజ విషయంలో. మళ్ళీ నెల రోజులు తిరగకుండా వనజ దగ్గర నుంచి మరొక అర్జీ వచ్చింది సారథికి. అతను నొసలు చిట్లించాడు. నెల రోజులు తిరగకుండా మళ్ళీ మీకు అర్జీ పెట్టుకోవలసి రావటం నా దురదృష్టం. నెల రోజులు కూడా ఆ కొత్త సెక్షన్లో నన్ను పని చేయనివ్వకుండా నా కొత్త సెక్షన్ హెడ్ చేత నా పని తృప్తికరంగా లేదని రిపోర్టు రాయించారు డైరెక్టర్. నేను ఇక్కడ చేరిన తర్వాత ఆరు సంవత్సరాలుగా ఒకే సెక్షన్లో పనిచేశాను. అందులో అనుభవం సంపాదించాను. మరో సెక్షన్లో పని ఆకలింపు చేసుకోవటానికి అధమం నెల రోజులైనా పట్టదా?
ఈ నెలలోగానే నా పని అసంతృప్తికరంగా ఉందని రిపోర్టు రాయించి నన్ను మరో సెక్షన్కి బదిలీ చేయించడంలో సబబు ఏమైనా ఉన్నదేమో ఆలోచించండి. ఈ విధంగా నా రికార్డు పాడు చేసి నన్ను కావాలని హింసించటం ఎందుకో దయచేసి విచారించవలసిందని ప్రార్థిస్తున్నాను అని మొరపెట్టుకుంది వనజ. సారథి ఈసారి తనని కలుసుకుని మాట్లాడవలసిందని వనజాకి ఉత్తర్వు జారీ చేశాడు. వనజ వెళ్ళి మాట్లాడింది సారథితో. కొంతమంది వంది మగధులు వెళ్ళి గౌరీశంకర్తో ఈ సంగతి చెప్పారు. విని మండిపడ్డాడతను. వెడుతుంది వెడుతుంది, ఇవాళ డైరెక్టర్ జనరల్ దగ్గరికి వెళ్ళింది, రేపు మినిస్టర్ దగ్గరికి వెడుతుంది, దానికేం పచ్చి భోగంది అన్నాడు కోపం పట్టలేక. ఇలా తిట్టాడని కొందరు వెళ్ళి వనజ చెవిలో ఊదారు. వనజ గుండె బగబగా మంది. ఆమె సీతామహాదేవి కాదు, అమాంతం అవమాన భారంతో భూమిలో కుంగిపోవటానికి. అలాగే స్థిరంగా నిలబడి మనసు రాయి చేసుకుంది. ఆ దెబ్బతో రాజీనామా ఇస్తుందేమో, ఒక పోస్ట్ అయినా ఖాళీ అవుతుందని ఆశించిన కొలీగ్స్ కొందరు నిరుత్సాహపడి మొండిఘటం, సిగ్గులేదు అని గొనుక్కున్నారు. వనజాకి అన్యాయం జరిగిందని నమ్మిన ఏ కొద్ది మందో ఉన్నప్పటికీ డైరెక్టర్కి అప్రియులవుతారన్న భయంతో వనజాకి దూరంగా ఉండేవారు కొందరు. వనజాతో కలిసి కాఫీ తాగడానికి క్యాంటీన్కి వెళ్లే ఇద్దరు ముగ్గురిని పిలిచి గౌరీశంకర్ హితబోధ చేశాడు. అది తుచ్చురాలు, దానితో తిరిగితే మీకు ఒరిగేదేమిటి? మీ మీద నాకెన్నో ఆశలున్నాయి, శ్రద్ధగా పని చెయ్యండి, మీకు మంచి పొజిషన్స్ వస్తాయి అని అభయం కూడా ఇచ్చాడు. ఏదో ఏదో కొత్త ప్రాజెక్టు విషయం చర్చించడానికి ఓ రోజున గౌరీశంకర్ వనజ పనిచేస్తున్న సెక్షన్ వాళ్ళందరినీ తన గదిలోకి రమ్మని కబురంపించాడు. వనజాని చూడగానే డైరెక్టర్ ముఖం చిట్లించి, సెక్షన్ అంతా ఖాళీ చేసి వస్తే అక్కడ పనెవరు చూస్తారు, నువ్వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. అందరూ తెల్లబోయారు ఆ ధోరణికి. వనజ అరక్షణం నిర్ఘాంతపోయినా అంతలోనే ధైర్యం తెచ్చుకుని కొత్త ప్రాజెక్టు గురించి చర్చించడానికి మా సెక్షన్లో అందరినీ రమ్మని కబురంపించారు మీరు. సెక్షన్లో నేను ఒక్కతినే, నేను ఆ ప్రాజెక్టు గురించి తెలుసుకోవలసిన అవసరం ఉంది అంది తల ఎత్తి సూటిగా గౌరీశంకర్ కళ్ళల్లోకి చూస్తూ. తెలుసుకుని నువ్వు చేసే నిర్వాకం ఏమీ లేదు, నేను వెళ్ళమంటున్నాను వెళ్ళు అన్నాడు గౌరీశంకర్. కోపంతో అతని గొంతు, అతని వేళ్లు వణికాయి. వనజ మరింత ధైర్యం తెచ్చుకుంది. నేను వెళ్ళను అంది మొండిగా. డైరెక్టర్ మరింత కోపంతో గుప్పెళ్ళు బిగించి టేబుల్ మీద గుద్దుతూ, నువ్వుండగా నేను చస్తే ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడను, మీరంతా వెళ్ళొచ్చు అన్నాడు సెక్షన్ హెడ్ వైపు చూస్తూ. అందరూ తలలు వంచుకుని గదిలోంచి ఇవతలికి వచ్చేశారు.
అందరికీ అతని ప్రవర్తన చాలా అసమంజసంగా ఉందని అనిపించింది. కానీ ఒక్కరూ ఆ మాట పైకి అనలేదు. ఒకళ్ళిద్దరు మాత్రమే సాయంకాలం వనజ ఇంటికి వెళ్ళి బాగా పుర్రెక్కించారు. ఏమైనా సరే మీరు ఊరుకుంటే లాభం లేదు వనజ గారు, ఆ గౌరీశంకర్ తిక్క కుదిర్చవలసిందే. మీరు సారథి గారికి మరింత ఘాటుగా రాయండి ఈసారి అని సలహా ఇచ్చారు. వనజకి గతమంతా మనసులో మెదిలింది. తను ఆ ఆఫీస్లో చేరిన తర్వాత ఒక సంవత్సరం ఎంతో ఉత్సాహంగా గడిచింది. ఎంతో దీక్షగా మనస్ఫూర్తిగా పనిచేసింది. ప్రతి పనిని శ్రద్ధతో గమనించి డైరెక్టర్ గౌరీశంకర్ తనని అభినందించేవాడు. తనంత అదృష్టవంతురాలు లేదని మురిసిపోయింది. రెండో సంవత్సరం నుంచి తన పాటలు ప్రారంభమయ్యాయి. తను చేసే పనిని మెచ్చుకోవడం మానేసి తనని మెచ్చుకోవడం మొదలుపెట్టాడు. మొదట్లో ఈ చీర నీకు బాగుందని, ఈ రంగులో మెరిసిపోతున్నావని అంటూ కామెంట్ చేసేవాడు. రెండు మూడు సార్లు స్త్రీ సహజంగా సిగ్గుపడింది. తర్వాత తర్వాత అర్థం చేసుకుని తీక్షణంగా చూసి తల వంచుకునేది. అటువంటి ధోరణి తనకి నచ్చదన్న భావం కన్నుల్లో సుస్పష్టం చేసింది. క్రమంగా అతనికి చెయ్యి వాటుతనం ఆరంభమైంది. ఏ కాగితాలు ఇచ్చేటప్పుడు కావాలని చెయ్యి తగిలించడం మొదలుపెట్టాడు. ఎంత జాగ్రత్త పడినా ఎలాగో తగిలించేవాడు. ఓ రోజున పిలిచి నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు గంభీరంగా. ఏమిటి చెప్పండి అంది వనజ నమ్రతగా. ఇక్కడ కాదు, పర్సనల్ విషయం, ఇంకెక్కడైనా కలుసుకుందాం, నీకి నీకెప్పుడు వీలవుతుందో చెప్పు అన్నాడు. వనజ గుండె దడదడలాడింది. అదే సంకేతంగా ధైర్యం కూడా తీసుకొని, నాతో అంత రహస్యంగా మాట్లాడవలసిన వేమున్నాయి, మాట్లాడేదేదో ఇక్కడే మాట్లాడండి అంది. ఈ లోపల ఎప్పుడు చెయ్యి ముందుకు చాచాడో తెలియదు. హఠాత్తుగా వనజ వేళ్ల మీద అతని వేళ్లు స్పృశించాయి. షాక్ కొట్టినట్లు వెనక్కి లాక్కొని కుర్చీలోంచి లేచింది. క్షమించండి, మీరనుకునే రకం మనిషిని కాదు నేను అని చెరచెర యువతలికొచ్చేసింది. అప్పటి నుంచి మొదలయింది గౌరీశంకర్కి వనజ అంటే మంట. ప్రతి పనిని ప్రత్యేకంగా పరిశీలించి విమర్శించటం మొదలుపెట్టాడు. వనజకి ఒక్కొక్కప్పుడు రాజీనామా ఇవ్వాలన్నంత ఉద్రేకం కలిగేది. కానీ తన మీద ఆధారపడ్డ తల్లిని తమ్ముణ్ణి తలుచుకుని దుఃఖాన్ని దిగమింగుకొని పనిలో నిమగ్నమయ్యేది. ఒక్కొక్కసారి తనని తానే సమాధానపరుచుకునేది. ఆడదానికి ఎక్కడికి వెళ్ళినా ఇంతే కదా, ఈ అధికారి కాకపోతే మరో అధికారి. ఆత్మరక్షణ చేసుకోగల స్తోమత, ఎక్కడైనా సర్దుకుపోగల తత్వం ఉండాలి. గాని ఆఫీస్ మారినంత మాత్రాన మనుషుల నైజం, గుణాలు మారుతాయా?
అనుకుని ఒక విధమైన నిర్లిప్తత అలవర్చుకుంది. ఐదు సంవత్సరాలు అలాగే గడిచిపోయింది. ప్రమోషన్ రావాల్సిన సమయం ఆసన్నమైంది. సీనియర్ పోస్టులు రెండు కొత్తగా ఏర్పడ్డాయి. అడ్వర్టైజ్ చేశారు. మొదటిసారి తను మరి కొందరితో పాటు అప్లై చేసింది. ఇంటర్వ్యూలో తను నెగ్గలేదు. పైనుంచి ఎవరో కొత్త మనిషిని సెలెక్ట్ చేశారు. కొంచెం బాధపడి ఊరుకుంది. రెండో పోస్టుకి అడ్వర్టైజ్ చేసినప్పుడు తను అంతగా పట్టించుకోలేదు. ఇంకా ఆఖరి రోజున గౌరీశంకర్ వనజాని పిలిచి, నువ్వు అప్లై చెయ్యలేదేం అని అడిగాడు. వనజ మాట్లాడకుండా తల వంచుకుంది. మాట్లాడవేం, అప్లై చెయ్యమని కూడా బతిమాలించుకోవాలా అన్నాడు. గొంతు సౌమ్యంగానే ఉంది. అతన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక మౌనం దాల్చింది. ఇవాళ సాయంకాలంలోపుగా అప్లికేషన్ నా చేతికి. నీ సెక్షన్ వర్క్ గురించి పుస్తకాలు క్షుణ్ణంగా చదువు. బాగా ప్రిపేర్ అయి రావాలి ఇంటర్వ్యూకి. తర్వాత నన్నని లాభం లేదు అన్నాడు. సరేనని బుర్ర ఊపి బయటపడింది. అప్పటికే గుసగుసలు ఆరంభమైనాయి. వనజ ఇంకా అప్లై చేయలేదని. ఎలాగో సాయంకాలంలోగా అప్లికేషన్ టైప్ చేయించి ఇచ్చింది డైరెక్టర్కి. నెల్లాల పాటు ఇంటర్వ్యూకు కష్టపడి తయారైంది. ఇంటర్వ్యూలో ఒకైనా మొదట అడిగాడు, ఏ సెక్షన్లో పనిచేస్తున్నావని. చెప్పింది. ఎన్నాళ్ల నుంచి పనిచేస్తున్నావని అడిగాడు. ఆరేండ్ల నుంచి అని చెప్పింది. అంతలో డైరెక్టర్ గౌరీశంకర్ అందుకుని, ఫలానా ప్రాజెక్టు ప్రారంభించడంలో ఉద్దేశాలేమిటి అని అడిగాడు. తన సెక్షన్కి సంబంధించిన ప్రశ్న కాదది. జ్ఞాపకం చేసుకుని కొంచెం తడుముకుంటూ చెప్పింది. ఏ ప్రాసెస్ ప్రకారం వేస్టేజీ తక్కువ అవుతుంది అని అడిగాడు. ఆ ప్రాజెక్టు గురించే. వనజ జవాబు చెప్పలేకపోయింది. ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నావు. నీ చుట్టూ ఏమి జరుగుతున్నదో తెలుసుకోవాలనే కుతూహలం కూడా లేదనమాట అన్నాడు గౌరీశంకర్ నిరసనగా. వనజ ఏదో చెప్పబోయే లోపల ఇహని వెళ్ళొచ్చు అన్నాడు. నమ్మలేనట్టుగా తక్కిన సెలక్షన్స్ బోర్డు మెంబర్స్ వైపు చూసింది వనజ. వాళ్ళు గౌరీశంకర్ వైపు చూశారు. అతను ఊ అన్నాడు, ఇంక వెళ్ళవేమన్నట్లుగా. వనజ కళ్ళనీళ్ల పర్యంతమయ్యింది. తన సెక్షన్ వరకు గురించి ఒక్క ప్రశ్న కూడా వెయ్యలేదు. తన అనుభవంతో సంపాదించిన విజ్ఞానాన్ని ప్రదర్శించటానికి రవ్వంత అవకాశం కూడా ఇవ్వలేదనిపించింది. ఊరుకున్న దాన్ని పిలిచి అప్లై చేయమని, సెక్షన్ వర్క్ గురించి పుస్తకాలు చదవమని ప్రత్యేకంగా సలహా ఇచ్చిన పెద్ద మనిషి ఇంటర్వ్యూలో అలా కర్కశంగా ఎందుకు ప్రవర్తించాడో అర్థం కాలేదామెకి. ఏదో అన్యాయం జరిగిందని మాత్రం మనసు మూలిగింది. ఆ రాత్రి అన్నం సహించలేదు. తల్లి ఎంత బతిమాలినా లెవ్వలేదు. చివరికి తమ్ముడు వచ్చి, అక్క నువ్వు భోజనానికి తినకపోతే నేను తినను అని దీనంగా మొహం పెడితే కళ్ళనీళ్లు తిరిగి వాడి కోసం పీట మీద కూర్చొని ఏవో నాలుగు మెతుకులు నోట్లోకి తోసింది.
మర్నాడు ఆఫీసులో అందరూ అనుకుంటుంటే అప్పుడు అర్థమైంది తనకి జరిగిన అన్యాయం ఏమిటో. గౌరీశంకర్ తన కులం వాణ్ణి, తనకు కావాల్సిన వాణ్ణి ప్రమోట్ చేయటం కోసం వనజాని కావాలని ఇంటర్వ్యూలో చిన్నచూపు చూశాడని, బోర్డు మెంబర్స్కి ముందుగానే హింటిచ్చాడని అంతా గుసగుసలాడుకున్నారు. ఏడుకొండలవాడా, నేనేం పాపం చేశానని నాకీ శిక్ష విధించావు అని వాపోయింది వనజ. ఇద్దరు కొలీగ్స్ సాయంకాలం వనజ ఇంటికొచ్చి అయాచితంగా సలహా ఇచ్చారు. మీరు ఊరుకోకండి, మీకు జరిగింది అక్షరాల అన్యాయం. డైరెక్టర్ జనరల్కి అర్జీ పెట్టుకోండి, ఈ గౌరీశంకర్ పొగురు అంతా అణుగుతుంది అన్నారు. ఎందుకొచ్చిన గొడవలేండి, ఏదో నా కర్మ, నాకు ప్రమోషన్ వచ్చే రాత లేదు, ఆయన మాత్రం ఏం చేస్తాడు అంది వనజ విరక్తిగా. మీరలా సన్యసిస్తే లాభం లేదు వనజ గారు. ఇవాళ మీకు జరిగింది అన్యాయం, రేపు మాకు జరుగుతుంది, మొగ్గలోనే తుంచాలి. గౌరీశంకర్ మీకు అన్యాయం చేశాడు, మీరు మీ కర్మ అనుకుంటే లాభం లేదు, క్రియాపూర్వకంగా మీరతనికి పాఠం నేర్పాలి అన్నారు వాళ్ళు అని వాళ్లే ఏమేం రాయాలో కూడా చెప్పి డైరెక్టర్ జనరల్కి వనజ చేత అర్జీ పెట్టించారు. కాపీ డైరెక్టర్కి వెళ్ళింది. అప్పటి నుంచి మొదలైంది డైరెక్టర్తో ప్రచన్న యుద్ధం. అదంతా మనసులో మెదిలింది వనజకి. డైరెక్టర్ తన సెక్షన్ వాళ్ళందరినీ కొత్త ప్రాజెక్టు చర్చించడానికి పిలిచి తనొక్కతిని వెళ్ళిపోమనగానే వనజ మనసు కుతకుతలాడింది. ప్రతి కక్షతో ఈ సంగతంతా పూసగుచ్చినట్లు డైరెక్టర్ జనరల్ సారథికి రాసింది. క్రిందటిసారి తను ఆయన్ని కలుసుకున్నప్పటి నుంచి నలుగురి ముందు తన గురించి ఉచ్చరించరాని నీచమైన మాటలు మాట్లాడుతున్నారని, తనతో కలిసిమెలిసి తిరగొద్దని తన కొలీగ్స్ అందరికీ నూరిపోస్తున్నారని, ప్రతి విషయంలోనూ తనని ప్రత్యేకంగా కించపరుస్తున్నారని, ఈ చిత్రహింసని అరికట్టవలసిందని, లేకుంటే తను ప్రాణత్యాగం చెయ్యవలసి వస్తుందని, అందుకు బాధ్యత ఎవరిదో తను వివరించక్కర్లేదని ఘాటుగా రాసింది. సారథి ఈసారి గౌరీశంకర్ని పిలిపించి, ఏమిటయ్యా ఇదంతా, ఆ వనజంటే మీకెందుకు ఈ కక్ష అన్నాడు నవ్వుతూనే. గౌరీశంకర్ కూడా అదేదో జోక్ అయినట్లుగా పకపకా నవ్వేసి, ఏమిటండి మీరు కూడా అదే మాటంటారు, అధికారులమన్న తర్వాత ఇలాంటి వాళ్ళనెంతమందినో ఎదుర్కోవలసి వస్తుంది. చాకులాంటి యువకుల్ని సంస్థలోకి తీసుకురావాలని, సంస్థని వృద్ధి చెయ్యాలని, దేశ సౌభాగ్యానికి పాటుపడాలని మీరే ఉపన్యసిస్తుంటారు కదా. వనజ లాంటి మొద్దమ్మల్ని పైకి తీసుకొచ్చి బాధ్యతలు అప్పగిస్తే ఇంక పనులేం సాగుతాయి ముందుకి అన్నాడు.
నేను ఆ అమ్మాయితో మాట్లాడి చూశాను. బుద్ధిమంతురాలిలాగే ఉంది, తెలివైన దానిలాగే తోచింది అన్నాడు సారథి గౌరీశంకర్ మాటల్ని నమ్మలేనట్లు ముఖం పెట్టి. ఆ పై పై మెరుగులు చూసి మోసపోకూడదండి. కాకపోయినా ప్రతి చిన్న విషయానికి నన్ను కాదని మీ దగ్గరికి పరిగెత్తుకొస్తుంటే ఇహ నా ఆఫీసులో క్రమశిక్షణ ఏముంటుంది? నా సంస్థకి మంచేదో చెడేదో నాకు మాత్రం తెలియదా అన్నాడు గౌరీశంకర్ బీకంగా. నిప్పు లేకపోతే పొగ ఎందుకొస్తుంది అని మనసులో అనుకుని సారథి పైకి మాత్రం ఏమైనా ఇంక ముందైనా ఇలాంటివి జరగకుండా చూసుకోండి గౌరీశంకర్ అని మర్యాదగా మందలించి ఊరుకున్నాడు. వనజని పిలిపించి ఆ అమ్మాయికి కూడా కొంత ఉపదేశం చేశాడు సారథి. అమ్మాయి అధికారి అన్న తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. సంస్థ మంచి చెడు ఆలోచించి అందులో ఎవరో ఒకరికి ఎప్పుడో ఒకప్పుడు అన్యాయం జరిగినట్లు అనిపించక మానదు. కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. గౌరీ శంకర్కి ఏదో ప్రత్యేకమైన కక్ష ఉందని భ్రమించి అనవసరంగా నీ మనసు కలుషితం చేసుకోకు. నీ సామర్థ్యమే దెబ్బతింటుంది. శ్రద్ధగా నీ పని నువ్వు చూసుకో. నీకే విధమైన అన్యాయం జరగకుండా నేను చూస్తాను అని అప్పటికి అభయమిచ్చి పంపించాడు డైరెక్టర్ జనరల్. గౌరీశంకర్ కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు కట్టుకుని వనజని పట్టించుకోనట్లు నిర్లక్ష్యంగా మాత్రం ఉంటూ వచ్చాడు. ఈ లోపల ప్రసాద్ అనే అతను సొంతంగా స్కాలర్షిప్ సంపాదించి జర్మనీ వెళ్ళాడు ట్రైనింగ్ కోసం. అతను జర్మనీ నుంచి రాసిన ఉత్తరాలు చూపి అతను చేస్తున్న కృషికి గౌరీశంకర్ ముగ్ధుడైపోయి అందరితోనూ ప్రసాద్ గురించి గర్వంగా చెప్పడం మొదలుపెట్టాడు. అతను జర్మనీ నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి అతను వనజ తోటివాడే అయినా అతన్ని సీనియర్ ఆఫీసర్ లాగా చూడటం ఆరంభించాడు గౌరీశంకర్. కొద్ది రోజులకే ఒక సీనియర్ ఆఫీసర్ రెండు నెలలు సెలవు పెట్టాడు. ఆ సెలవు సమయంలో ప్రసాద్ని ప్రమోట్ చేసి అతన్ని సెక్షన్ హెడ్గా చేయాలని గౌరీశంకర్ ఆలోచించాడు. ఇలా జరగవచ్చునని ముందుగానే ఊహించి వనజ శ్రేయోభిలాషులు వనజకి సలహా ఇచ్చారు. డైరెక్టర్ జనరల్కి ముందుగానే అర్జీ పెట్టుకోమని తన సీనియారిటీని గుర్తించి ఈ లీవ్ వేకెన్సీలో తనని ప్రమోట్ చేయవలసిందిగా అర్జీ పెట్టుకుంది వనజ డైరెక్టర్ జనరల్కి. డైరెక్టర్కి కాపీ పంపించింది. గౌరీ శంకర్ ఇప్పుడు ఇరకాటంలో పడ్డాడు. ఈ విషయంలో దాని మాట నెగ్గిందంటే ఇంకా దానికి పట్టపగ్గాలుండవు. రూల్ ప్రకారం లీవ్ వేకెన్సీలో వనజకే ప్రమోషన్ రావాలని తెలుసు. కానీ ప్రసాద్ క్వాలిఫికేషన్ ముందర ఈ వనజ ఎందుకు పనికొస్తుంది? ఇటువంటి పరిశోధనా సంస్థల్లో చదువు సంధ్యలు తెలివితేటలు ముఖ్యం కానీ గాడిదల్లాగా పదేండ్లు పనిచేయటం ప్రధానం కాదు. ప్రసాద్కే ఇవ్వాలి ఈ ప్రమోషన్ అని గౌరీశంకర్ మనసు ఘోషించింది. తన మనసులోని ఆరాటాన్ని తగ్గించుకోవటానికి ఇద్దరు ముగ్గురు వంది మగదుల్ని పిలిచి సంప్రదించాడు. ఈ విషయమై అందరికీ మనసులో ఉన్నమాట వనజకి రావటం న్యాయం అనిపించినా డైరెక్టర్కి అయిష్టం కలిగించడానికి జంకి నోరెత్తలేదు. కానీ ఒకతను కొంచెం ధైర్యం చేసి విషయాన్ని ఎంతో తేలికగా కొట్టి పారేస్తున్నట్లు ఫోజు పెట్టి, వెదవది రెండు నెలలే కదండి, ఆవిడ మొహాన పారేస్తే పోలే, ఎందుకొచ్చిన గొడవ అన్నాడు. మరొకతను అడ్డొచ్చి, అమ్మమ్మ అలా అనుకోకోయ్, రేపొద్దున మరో అవకాశం వస్తే ఈ రెండు నెలల అనుభవమే ఆదుకుంటుంది సీనియారిటీ లిస్టులో అని విశదీకరించాడు. డైరెక్టర్ చిరునవ్వు నవ్వాడు అతని మేధావి బుర్రని మెచ్చుకుంటూ. చివరికి మూడో అతను మరింత ఆలోచించి, పోనీ కొన్నాళ్ళు నాంచేయండి, ఆ తర్వాత వేకెన్సీ ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు, పని సాగిపోతుంది అని చెప్పొచ్చు అన్నాడు. ఈ సలహా బ్రహ్మాండంగా ఉందనుకున్నాడు డైరెక్టర్. పాము చావకుండా కర్ర విరక్కుండా డైరెక్టర్ జనరల్ వచ్చే వారం అమెరికా వెడుతున్నాడు. మరో మూడు నెలల దాకా రాడు. ఈ వారం రోజులు మాట్లాడక ఊరుకుంటే సరి అనుకున్నాడు. మనసులో బిక్కు బిక్కుమంటూనే ఉన్న పైకి ఛాతీ విరుచుకున్నాడు, తన తడాకా చూసుకోమన్నట్లు. అమెరికా వెళ్లేందుకు ముందు రోజు గౌరీశంకర్ని కలుసుకోవటానికి స్వయంగా వచ్చాడు సారథి. గౌరీశంకర్ ఆయన అడుగులకి మడుగులొత్తుతూ సంస్థలో జరుగుతున్న కార్యక్రమాలన్నిటినీ చూపించాడు. అన్ని సెక్షన్లోకి తీసుకువెళ్లి అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరితో సమయోచితంగా మాట్లాడాడు సారథి. వనజాని చూడగానే బావున్నావా వనజ అని ఆప్యాయంగా అడిగాడు. గౌరీశంకర్ ముఖం అప్రసన్నంగా మరోవైపుకి తిప్పుకున్నాడు. ఆ మర్నాడు తన టేబుల్ మీదికి వచ్చిన ఉత్తరాన్ని చూసి నిర్ఘాంతపోయాడు గౌరీశంకర్. సీనియర్ సెలవు తీసుకోవటం వల్ల ఏర్పడిన ఖాళీ జాగాలోకి కుమారి వనజాని రూల్స్ ప్రకారం ప్రమోట్ చేయవలసింది అని డైరెక్టర్ జనరల్ డైరెక్టర్కి ఉత్తర్వు జారీ చేశాడు. గౌరీశంకర్ పళ్ళు పటపటా నూరాడు. ఇండ్లు అలగ్గానే పండగైపోదు. నేను చూస్తాను దీని అంతు ఏమిటో. ఇటువంటి సంస్థ స్వవిషయాల్లో కూడా డైరెక్టర్కి నిర్ణయాధికారం ఎందుకు లేదో నేను తేల్చుకుంటాను. మినిస్టర్ దాకా వెడతాను, అవసరమైతే ప్రధానమంత్రి దాకా వెడతాను అని శపథం తీసుకున్నాడు. ఆఫీస్ ఆర్డరు వనజ చేతికి ఇంకా అందకపోయినా ఆ వార్త అప్పుడే అందరికీ చేరిపోయింది. వనజాని ఆఫీసులో అందరూ అభినందించారు. గౌరీశంకర్ చూడకుండా ఒకతను రహస్యంగా అన్నాడు, ఇప్పుడు మన గౌరీశంకర్ గారి ముఖం చూడాలి అని. మరొకతను లేచి, ఈయనగారు తనే సర్వాధికారిని సృష్టికర్తనని అనుకుంటాడు. తనేం చేసినా కింది వాళ్ళు నోరు మూసుకుని అనుభవించాలనుకుంటాడు. ఇప్పుడు తెలుస్తుంది ఎవరు కర్త, ఎవరు కర్మ, ఎవరు క్రియ అన్నాడు వెటకారంగా. ఈలోపు డైరెక్టర్ పిలుస్తున్నాడని వనజకి కబురొచ్చింది. డైరెక్టర్ కోపపు మాటల్ని ఎలా తట్టుకోవాలా అని ఆలోచిస్తూ వనజ బిక్కు బిక్కుమంటూ అతని గదిలోకి వెళ్ళింది. కానీ ఆమె ఎదురు చూసినట్లుగా గౌరీశంకర్ చూపులు నిప్పులు కక్కటం లేదు. చాలా సౌమ్యంగా కనిపించాడు. కుర్చీలో కూర్చోమన్నాడు. వెల్, I must congrats అన్నాడు. మరొకరు అన్నట్లయితే సంతోషంతో చిరునవ్వు నవ్వేదే. కానీ అతని ఎదుట చిరునవ్వు నవ్వటానికి ఆమె పెదవులు నిరాకరించాయి. నమ్రతగా తల వంచుకుంది. ఆ చేసేదేదో ఆయనతో చేసే బదులు నాతోనే చేస్తే సరిపోయేది కదా అన్నాడు. ఏమిటి అంది నిర్ఘాతపోతూ. ప్రమోషన్ ఆర్డర్ కాగితాన్ని అందించడానికి చెయ్యి ముందుకి చాచాడు. అందుకోబోతుంటే ఆమె వేళ్లని పట్టుకున్నాడు. తక్షణం చెయ్యి కాలినట్లుగా వెనక్కి గుంజుకుని సీటులోంచి లేచి నిలబడింది. ఆర్డర్ కాగితాన్ని తీసుకోకుండా you crook అని మనసులోనే బుసకొట్టి బయటికి వచ్చేసింది. డైరెక్టర్ జనరల్ ఇచ్చిన ఆర్డర్ని డైరెక్టర్ వనజకి అందజేస్తుంటే అతని ముఖం ముడుచుకుపోవటం చూసి విజయగర్వంతో మందస్మితంతో ఇవతలికి వస్తుందని చూస్తున్న కొలీగ్స్ వనజ ముఖాన్ని చూడగానే తెల్లబోయారు. కోపంతో ఆమె ముఖం కందగడ్డలా అయింది. ఉబుకుతున్న కన్నీళ్లు కొలీగ్స్ కంట పడకుండా వనజ గబగబా క్లాక్ రూమ్కి వెళ్ళిపోయింది. ఈ కథ.